హాయ్ అండి, ఈరోజు చికెన్ తండూరి తెప్పించుకున్నాం బయట నుంచి. అయితే మేము బయటని తెచ్చుకోవడం చాలా తక్కువ, ఇంట్లోనే ఏదైనా కావాలి అనుకుంటే ఎక్కువగా చేసుకుంటాము. ఈ బయట నుంచి తినాలనిపించింది కాబట్టి తెచ్చుకున్నాం అనమాట. ఈరోజు అయితే 4 పీసులు 200 అంట. చాలా పెద్ద పీసులు అయితే వచ్చాయండి. చికెన్ తండూరియాకి గ్రీన్ చట్నీ ఇచ్చారు. ఈ గ్రీన్ చట్నీ కాసే చూసుకున్నాం చాలాసేపు అయితే, ఇది ఎలా చేశారో ఏంటని. ఇదేమో గ్రీన్ చిల్లీ తోటి గ్రీన్ చట్నీ చేస్తారంట. దాంతోపాటు ఆనియన్స్ కూడా ఇచ్చారు. ఒక 2 ప్యాకెట్లు ఆనియన్స్ కూడా ఇచ్చారు. ఏదైనా ఇంట్లో మనం కొద్దిగా కంఫర్ట్గా తినడానికి అయితే బాగుంటుంది కదా. చాలా పెద్ద పీసులు అండి. నేను తింటున్న పీస్ అయితే ఒక్కరికి కడుపు నిండిపోతుంది అనమాట. క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగున్నాయి ఇవైతే. బయట కన్నా మనకి ఇలాంటి కొనుక్కుంటేనే కొద్దిగా రేటు కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంది. మేము అందుకే అక్కడ షాప్కి వెళ్ళి మేము తెచ్చుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.